Hello, welcome to Mind Matters. దేశంలోనే మొట్టమొదటి లాంగ్ రేంజ్ మిసైల్ని ఒడిశా తీరంలో ఉన్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం దీవి నుండి డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. వివిధ రకాల పేలోడ్స్ని పదిహేను వందల కిలోమీటర్లకు పైగా మోసుకెళ్లగలిగేలా ఈ మిసైల్ని రూపొందించింది డిఆర్డిఓ. ఈ మిసైల్ని గాలి, నీరు అలాగే భూమిపై నుండి కూడా ప్రయోగించవచ్చు.
Two, one, now.
ప్రత్యేక వ్యవస్థలతో ఈ క్షిపణి ప్రయాణాన్ని మనం ట్రాక్ చేయొచ్చు. అలాగే వివిధ రకాల డొమైన్లలో దీన్ని వాడుకోవచ్చు. ఈ క్షిపణిని దేశీయంగా హైదరాబాద్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మిసైల్ కాంప్లెక్స్కు చెందిన ల్యాబొరేటరీలు, అలాగే వివిధ ఇతర డిఆర్డిఓ ల్యాబొరేటరీలు, అలాగే వేరే ఇతర పరిశ్రమల భాగస్వాములతో కలిసి వర్క్ చేశారు. డిఆర్డిఓ సీనియర్ సైంటిస్ట్స్ అలాగే డిఫెన్స్ అధికారుల సమావేశంలో ఈ హైపర్సోనిక్ క్షిపణిని పరీక్షించారు. చాలా లాంగ్ టైం నుండే హైపర్సోనిక్ మిసైల్ని తయారు చేయడంపై ఈ సంస్థ పనిచేస్తుంది. ట్వంటీ ట్వంటీలోనే డిఆర్డిఓ విజయవంతంగా హైపర్సోనిక్ టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ వెహికల్ను పరీక్షించింది. ప్రస్తుతం ఈ హైపర్సోనిక్ మిసైల్ని విజయవంతంగా పరీక్షించింది. ఈ పరీక్షను చారిత్రాత్మక విజయంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు. ఈ విజయంతో ఇలాంటి కీలక అలాగే అధునాతన సైనిక సాంకేతిక సామర్థ్యాలున్న అతి కొద్ది దేశాల సరసన భారత్ కూడా చేరిందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈ మిసైల్ పరీక్ష విజయవంతం అయినందుకు డిఆర్డిఓ బృందానికి, సాయుధ దళాలకు, రక్షణ పరిశ్రమకు రాజ్నాథ్ సింగ్ అభినందనలు తెలుపుతూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే ఈ హైపర్సోనిక్ మిసైల్ అంటే ఏంటి, దాని ప్రత్యేకతలు ఏంటి అన్నది చూద్దాం. హైపర్సోనిక్ మిసైల్స్ అత్యాధునిక ఆయుధాలు. ఇవి మ్యాక్ ఫైవ్ని మించి ప్రయాణించగలవు. అంటే ధ్వని వేగానికి ఐదు రెట్ల వేగంతో లక్ష్యం వైపు దూసుకెళ్తాయి. గంటకు మూడు వేల నాలుగు వందల మైళ్ళు, దాదాపు ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి కిలోమీటర్లు. అంటే ఒక సెకనుకు ఒకటి నుంచి ఐదు మైళ్ళు, అంటే దాదాపుగా ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ఈ మిసైల్స్ ప్రయాణించగలవు. హైపర్సోనిక్ అనే కేటగిరీ వెహికల్స్ అధికంగా మ్యాక్ ట్వంటీ ఫైవ్ అంటే సుమారు గంటకు పదిహేడు వేల ఐదు వందల మైళ్ళు, దాదాపుగా ఇరవై ఎనిమిది వేల ఒక వంద అరవై మూడు కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలవు. వీటి వేగాలు కూడా భిన్నంగా ఉంటాయి. ఇదే సమయంలో సబ్సోనిక్ మిసైల్స్ ఏవైతే ఉంటాయో అవి ధ్వని వేగాన్ని మించి ప్రయాణించలేవు. సూపర్సోనిక్ మిసైల్స్ ధ్వని వేగానికి రెండు మూడు రెట్ల వేగంతో ప్రయాణించగలవు. మిసైల్ లేదా విమానం ఎంత వేగంతో వెళుతుందో చెప్పడానికి దాని వేగాన్ని ధ్వని వేగంతో పోల్చి చూస్తారు. ధ్వని వేగాన్ని ప్రామాణికంగా మ్యాక్లలో కొలుస్తారు. ఒక మ్యాక్ అంటే గంటకు సుమారు పన్నెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు. ప్రస్తుతం మూడు రకాల హైపర్సోనిక్ మిసైల్స్ ఉన్నట్టు అట్లాంటిక్ కౌన్సిల్ తన రిపోర్ట్లో పేర్కొంది. అవి boost, glide, air breathing, gun launch. ఈ మిసైల్లో అణ్వాయుధాలను అమర్చవచ్చా? సాంప్రదాయ ఆయుధాలతో పాటు అణ్వాయుధాలను కూడా హైపర్సోనిక్ మిసైల్స్లో అమర్చవచ్చని రక్షణ నిపుణులు రాహుల్ బేడి చెప్పారు. ఇది గేమ్ చేంజర్ కానుంది అని ఆయన అన్నారు.
భారత్లో హైపర్సోనిక్ మిసైల్ ఆపరేషన్ రావడానికి రెండు మూడేళ్లు పట్టొచ్చని రక్షణ నిపుణులు ఎయిర్ కమాండర్ అష్మిందర్ సింగ్ బాహాల్ చెప్పారు. కారు మాదిరిగానే తొలుత ప్రోటోటైప్ తయారు చేస్తారు, తర్వాత పరీక్షిస్తారు, అప్పుడు ప్రొడక్షన్ చేపడతారు. అలాగే ఈ మిసైల్ కూడా. అందుకే ఇది ఆపరేషన్లోకి వచ్చేందుకు కాస్త టైం పడుతుంది. అయితే ఇంత ఇంపార్టెంట్ అయిన హైపర్సోనిక్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయన్న చూద్దాం. హైపర్సోనిక్ అనే దానిపై రక్షణ సైన్య వ్యవస్థలలో గత కొన్నేళ్లుగా బాగా చర్చ జరుగుతుంది. అయితే ఈ టెక్నాలజీపై పరిశోధన ప్రారంభమై దాదాపు డెబ్బై ఐదేళ్లు దాటాయని అట్లాంటిక్ కౌన్సిల్ తన రిపోర్ట్లో పేర్కొంది. ఆపరేషన్ సామర్థ్యాలకు ఇది ఇప్పుడిప్పుడే చేరుకుంటుందని తెలిపింది. హైపర్సోనిక్ మిసైల్ అభివృద్ధిపై పంతొమ్మిది వందల ముప్పై నుండే పరిశోధనలు చేయడం ప్రారంభించారు. అయితే ఈ పరిశోధనలు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ సాధించిన ఎన్నో రాకెట్ విజయాలకు కారణమయ్యాయి. రష్యా అలాగే చైనాలు హైపర్సోనిక్ మిసైల్ వ్యవస్థలో స్థానిక శక్తులుగా ఉన్నాయి. అమెరికా కూడా భారత్ మాదిరే ఇలాంటి టెక్నాలజీపై భారీగా పెట్టుబడులు పెడుతుంది. మరికొన్ని దేశాలు కూడా ఈ మిసైల్స్ ఉన్నాయని చెప్పుకుంటున్నాయి. కానీ వాటిల్లో ఖచ్చితత్వం లేదు. ఈ లెక్కను చూస్తే ఈ అధునాతన టెక్నాలజీ ఉన్న మూడో దేశం భారతే. రష్యా, చైనా, భారత్ల వద్ద మాత్రమే కాకుండా అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్, బ్రెజిల్ వద్ద కూడా హైపర్సోనిక్ మిసైల్స్ ఉన్నట్టు భావిస్తున్నారు. ఇరాన్ కూడా హైపర్సోనిక్ మిసైల్ తయారు చేసినట్టు చెబుతుంది. అలాగే చివరగా క్రూయిజ్, బాలిస్టిక్ అలాగే సూపర్సోనిక్ మిసైల్స్ ఏవైతే ఉన్నాయో వీటి మధ్యలో డిఫరెన్స్ని చూసినట్టయితే క్రూయిజ్ మిసైల్స్ భూమి ఉపరితలానికి దగ్గరగా ఎగురుతూ తక్కువ దూరాల్లో ఉన్న లక్ష్యాలను ఛేదించగలవు. బాలిస్టిక్ మిసైల్స్ భూ ఉపరితలం నుండి బయటకు వెళ్లి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను గురిపెట్టగలవు. లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించడానికి శత్రువులు వీటి జాడను పసిగట్టకుండా ఉండేందుకు ఆకాశంలో తన కదలికలను నియంత్రించుకోవడం క్షిపణులకు అవసరం. ఈ మోడర్న్ hypersonic missiles ఈ పని చేయగలవు. ఏరోడైనమిక్స్ ఫోర్స్ ఉపయోగించి ఇవి తమ దారిని మళ్లించుకోగలవు. ఆకాశంలో చాలా వేగంగా ఎగురుతున్నప్పుడు కూడా పైకి కిందకు జరగడానికి, కుడి ఎడమలకు తిరగడానికి సులువుగా వీటిని డిజైన్ చేశారు. దీనివల్ల శత్రువుల కళ్ళు కప్పి దాడి చేసే అవకాశం ఉంటుంది. బాలిస్టిక్ మిసైళ్ల ఇది ఆర్క్ ప్రొజెక్టైల్ ఏర్పడేలా చేయదు. అందుకే దీని లక్ష్యం ఏంటి అనేది తెలుసుకోవడం చాలా కష్టమవుతుంది. అందుకే supersonic missile anti missile defence సిస్టమ్కు కూడా చిక్కదు. సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక దేశం హైపర్సోనిక్ మిసైల్ని ప్రయోగించినప్పుడు యాంటీ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్ సహాయంతో దాన్ని అడ్డుకోవడం దాదాపు అసాధ్యంగా మారుతుంది. ఒకవేళ హైపర్సోనిక్ మిసైల్ని గుర్తించినా దాన్ని కూల్చేయడం చాలా కష్టం. అది వెళ్లే వేగంతోనే యాంటీ డిఫెన్స్ మిసైల్ కూడా ప్రయోగించవలసి ఉంటుంది. హైపర్సోనిక్ మిసైళ్లను నేలకూర్చడం అనే విషయాన్ని మర్చిపోవాలి. ఇప్పటి వరకు అసలు దానికన్నా తక్కువ వేగంతో వెళ్లే సూపర్సోనిక్ మిసైల్నే నేలకూల్చిన ఆధారాలు దాదాపుగా లేవు. హైపర్సోనిక్ టెక్నాలజీతో మిసైళ్ల తయారే డిఆర్డిఓ ముందున్న అతిపెద్ద ప్రాజెక్ట్. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.